Laya, thank you so much for coming.
Thank you.
ఇప్పటికీ తెలుగు హీరోయిన్, తెలుగు అమ్మాయి అంటే laya గుర్తొస్తుంది. ఆ మార్క్ అలాగే ఉంది కదా?
అవునా? ఉందనుకుంటానండి. అవును.
మీ సినిమాలు ఈ మధ్య చూసుకున్నారా?
ఈ మధ్యన ప్రేమించు ప్రతిసారి వస్తూనే ఉంటుంది. చూస్తూనే ఉంటాము. మిస్సమ్మ చూసుకుంటాను. సో, స్వయంవరం చూసుకుంటాను.
Swayamvaram, what a movie.
yeah! Yeah! So, అలా టైం దొరికినప్పుడల్లా అప్పుడప్పుడు అలా ఒక రివైండ్ అంటే మనం నా సాంగ్స్ ఆడియో నా వీడియో సాంగ్స్ చూసుకుంటాను. సో, అలా.
So how's life Laya?
Life is good అండి. Happy and going smooth. Everything is fine. Only thing is నేను మా పేరెంట్స్ ఇక్కడ ఉంటారు. నేను అక్కడ ఉంటాను. I will miss them అంతే.
You miss them?
Miss them a lot. <chuckles> హ్మ్.
కనిపించిపోతుంది దిగులు, చిన్న పాప దిగులు వచ్చేసింది మొహంలో, కళ్ళలో.
వస్తుంది. వస్తుంది. అందుకనే చాలా రోజులైపోతుంది. ఫ్యామిలీ మొత్తంతో రావాలనుకుంటాను ఎప్పుడూను. అదేమో ఇప్పుడు ఇప్పుడు పెద్ద క్లాస్‌కెళ్ళిపోయారు కాబట్టి ఇంకా పిల్లలు ఇప్పుడు అవ్వడం లేదు.
సో అమ్మ వాళ్ళ మీద దిగులు, ఇక్కడికి వచ్చారు laya. ఎంతకాలం ఉండడానికి వచ్చారు ఇండియా?
4 వారాలుంది. ఆల్రెడీ 2 వారాలు అయిపోయింది.
ఒక్కరే వచ్చారు?
ఒక్కదాన్నే వచ్చా.
మీ వారు
అంటే వాళ్ళందరితో పెట్టుకుంటే అవ్వడం లేదు.
ఎందుకు లీవ్ దొరకదా?
అంటే అందరికీ ఒకటే టైం కుదరట్లేదు.
అవును.
పిల్లలకేమో ఏదో ఒకటి యాక్టివిటీస్ ఉంటాయి. లేకపోతే నాకేమో వర్క్ అదే టైంలో వేరే వాళ్ళు తీసుకుంటే ఆఫ్ నాకు దొరకదు. మా హస్బెండ్‌కి ఇంకో డాక్టర్స్ అందరూ ఉంటే అప్పుడు ఆయనకి ఆఫ్ దొరుకుతుంది.
You can
అలా అందరికీ ఒకేసారి దొరకడం లేదు.
అది.
<laughs>
సో ఎలా అనిపించింది ఇండియా వచ్చి ఈసారి మరి?
చాలా మారిపోయింది. హైదరాబాద్ is like ఎంత మారిపోయిందో అసలు న్యూయార్క్ ఎందుకు పనికిరాదు.
అవునా? ఇది అమ్మయ్యా, అమెరికాలో ఉంటున్న వాళ్ళ మాట అంటే చాలా ఫుల్ ఖుషి అయిపోతాను నేను.
నాకలా అయితే అనిపించింది. ఆ! నాకు అలాగే అనిపించింది.
I love Hyderabad అందుకనే.
I love Hyderabad too. అది ఎంతంటే ఫ్లైఓవర్స్‌లో వెళ్తుంటే ఆ స్కై స్క్రేపర్స్ అవుతాయి అసలు భలే ఉంది. మా లాస్ ఏంజలస్ డౌన్ టౌన్ అవుతే అసలు వేస్ట్.
వేస్టా?
వేస్ట్.
పాత బిల్డింగ్లు.
4, 5 ఉంటాయి. అంటే they good అలా కాదు కానీ బట్ 4, 5 ఉంటాయి. ఇక్కడ ఎన్నున్నాయో. And everything looks good. ఒకళ్ళ మించి ఒకళ్ళు మంచిగా కడుతున్నారు.
నేను ఎప్పుడూ ఒక ఫిలాసఫీ అనిపిస్తుంది, ఇలా కొద్దో గొప్ప బతకడానికి మంచి స్టాండర్డ్ ఆఫ్ లివింగ్కి డబ్బులు ఉంటే ఇండియా ఆల్వేస్ బెటర్ కదా?
ఆ! అవును. అవును. That is no doubt. No doubt. India <chuckles> no doubt.
అదనమాట అది.
కొంచెం గుడ్ డీసెంట్ మనీ చేస్తే ఇక్కడ అసలు luxury, comfort అసలు everything.
India you can just have and
Food. I miss food.
అవునా? ఏమేమి Miss అయిపోతారు అక్కడ చెప్పండి?
Yeah! ఏది మన ఇండియన్ ఫుడ్ నాకు ఇండియన్ ఫుడే ఇష్టము. ఈ థాయ్ అవన్నీ ఏవో తింటాను కానీ I just choice లేక.
తెలిసిపోతాను ఎంత మిస్ అవుతా.
I like street side panipuri and నిమ్మకాయ సోడా.
అది నిమ్మకాయ soda.
Small thing, I know, I know. వద్దు వద్దు, ఇది తాగొద్దు అంటారు కానీ అమ్మో, I love it so much. So <laughs> అందుకని పోలేదు.
అలా తాగేసి కొంచెం గొంతు పోయిందేమో మీకు.
నాకు డస్ట్ ఎలర్జీ ఉన్నట్టుంది.
కొంచెం అవన్నీ ఉంటాయి కొద్దిగా అక్కడి నుంచి వచ్చినప్పుడు. బట్
అది అంటే నాకు ఇండియాలో ఇదివరకు ఉన్నప్పుడు కూడా షూటింగ్స్ చేసేటప్పుడు when we dance and all, అది బట్టి అంతా లేస్తుంది కదా, అప్పుడు కూడా దగ్గు బాగా ఉంది, డ్రై కాఫ్ ఎక్కువ ఉంది.
నుస, అది నుస అంటారు దాన్ని.
యా, అది పోదు జిడ్డు, <laughs> జిడ్డు పోదు.
కరెక్ట్. బట్ జిడ్డు పోదు, కరెక్టే. బట్ మీరు ఇంత హ్యాపీగా ఉన్నారు, we're all happy to see you like this, happy.
Thank you.
ఇప్పుడు మీరు IT ఇంజనీర్గా ఏంటి, ఫుల్ టైం వర్కా?
ఫుల్ టైం అండి. నేను 2011 నుంచి వర్క్ స్టార్ట్ చేశాను పిఎల్ఎంలో. Then అది నేను సత్యంకి పనిచేసేదాన్ని ఫర్ జీఈ క్లయింట్ వచ్చి జీఈ చేసిన తర్వాత మళ్ళీ ఒక 4 ఇయర్స్ గ్యాప్ తీసుకున్నాను 2017 నుంచి. తీసుకున్న తర్వాత డాన్స్ స్కూల్ పెట్టాను.
ఇది బాగుంది, ఇది అతుకుతోంది. IT engineer అంటే
<laughs> సో డాన్స్ స్కూల్ పెట్టిన తర్వాత చాలా స్వింగ్లో అసలు భలే నడుస్తూ ఉంది. అంటే we had lot of things to do, చాలా చాలా కాంపిటీషన్స్, చాలా షోస్, అసలు బ్యాక్ టు బ్యాక్, అసలు గ్యాప్ లేకుండా భలే ఉంది. కోవిడ్ హిట్ రాగానే మళ్ళీ అంటే everyone we can't meet. So ఇప్పుడు న్యూ వేస్ వెతుక్కోవాల్సి వచ్చింది. సో ఆన్లైన్ క్లాసెస్ చేసాం. ఆన్లైన్ క్లాసెస్ చేసినా కూడా అదేంటంటే coordination, it's a group dance అన్నప్పుడు కోఆర్డినేషన్ ఉండాలి. ఆన్లైన్లో కోఆర్డినేషన్ ఉండదు. They will learn ఇండివిజువల్గా, they will learn, కానీ అందరూ కలిపి చేయాలన్నప్పుడు ప్రాబ్లం వస్తుంది.
right,
So we try to do different things అనమాట. యూట్యూబ్ ఛానల్లో లాంగ్ వీడియోస్, డాన్స్ వీడియోస్ చేయడము, లేకపోతే ఏదో something to keep us active.
అది
అండ్ ఆ లాంగ్ వీడియోస్ ఏమో అర్థమైంది ఏంటంటే వీళ్ళు ఫుల్ ఫుల్ వీడియో చూడట్లేదని.
అన్నీ ఇప్పుడు shorts కదా
Then now shorts అందుకని ఇంకా రీల్స్కి వెళ్ళిపోయాం.
అది.